హాయ్ ఫ్రెండ్స్, మనమైతే తిరుపతి యాత్రకైతే వచ్చాం కదా. తిరుపతి యాత్రలో భాగంగా మనం మొదటైతే కాణిపాకం దగ్గర నుంచి మొదలు పెట్టుకున్నాం. తర్వాత అమ్మవారి టెంపుల్ అయితే వచ్చేసి రెండవది అనమాట. మీకు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది అయితే నేను మొత్తం అన్ని వీడియోలు పెడతాను, చూడండి. మనం మొదటగా కాణిపాకంలో బయలుదేరాం, తర్వాత మనం అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే చూడొచ్చు, ఇదైతే మనం గేట్ నెంబర్ 3 నుంచి లోపలికైతే వెళ్తున్నాం. ఎందుకంటే ఇక్కడైతే మొబైల్స్ కానీ చెప్పులు కానీ అన్నీ పెట్టేయడానికి వీలుగా ఉంటుంది. అలాగే మనకి 50 రూపీస్ లైన్ కూడా ఉంటుందన్నమాట. ఈ రైట్ సైడ్ చూడొచ్చు, మనకి అంటే ఫ్రీగా ఉంటుంది లైను. అలాగే మనకి కొంచెం తొందరగా వెళ్ళాలంటే 50 రూపీస్ లైన్ కూడా ఇక్కడైతే ఉంటుందన్నమాట, చూడొచ్చు. మీరు కూడా తిరుపతి వెళ్తుంటే మాత్రం యాత్ర కంప్లీట్ అవ్వాలంటే నేను చెప్పినట్టు చేయండి. ముందుగా అయితే కాణిపాకం దగ్గర మొదలవ్వాలి. మనమైతే అక్కడి నుంచి దర్శనం చేసుకొని తర్వాత తిరుచానూరు పద్మావతి అమ్మవారి దగ్గరికి వచ్చేసి ఇక్కడ సరోవరం ఉంటుంది, పద్మ సరోవరం. అందులో అయితే తప్పకుండా స్నానం చేయాలి. తర్వాత అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలి. తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి కపిలతీర్థం అయితే వెళ్ళాలి కంపల్సరీ. కపిల తీర్థంలో కూడా మళ్ళీ స్నానం అయితే చేసి అక్కడైతే స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత కపిలేశ్వరుడు ఉంటాడు. దర్శనం చేసుకున్న తర్వాత మీరు అక్కడి నుంచి అయితే తిరుపతి పైకి అయితే వెళ్ళాలన్నమాట. నడుచుకుంటూ అయితే నడుచుకుంటా, లేకుంటే బస్ మార్గం నుంచి వెళ్ళిన తర్వాత గుండెలు ఏమన్నా చేయించుకునేది ఉంటే ఫస్ట్ అది చేయించేసుకోవాలి. ఆ తర్వాత అక్కడ మళ్ళీ తిరుపతిలో కూడా ఉన్న పుష్కరిణిలో అయితే కంపల్సరీ స్నానం చేయాలి. మీరు స్నానం చేసిన తర్వాత మనకు అక్కడే పక్కనే ఉన్న వరాహస్వామిని అయితే దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాతే తిరుమల దర్శనం అయితే చేసుకోవాలి. మీరంతా ఈ ప్యాటర్న్ అయితే చూడండి. తర్వాత తిరుమల దర్శనం అయిపోయిన తర్వాత మీకు అక్కడ చాలా ఉంటాయి కదా, ఆకాశగంగా, పాప వినాశనం. అలా నేనైతే ఇలాగే చేశాను. మీకు వీడియోలన్నీ ఒక్కటొక్కటి పెడతాను, చూడొచ్చు. ఇక్కడ ఈ పుష్కరిణిలో, పద్మ పుష్కరిణిలో స్నానం చేయమని ఎందుకు చెప్పాను అంటే, భృగు మహర్షి వైకుంఠం వెళ్ళినప్పుడు స్వామివారి గుండెల మీద అయితే కాలుతో అయితే తనడం జరుగుతుంది కదా. అలా చేయటం వల్ల అమ్మవారికి అయితే ఆగ్రహం వచ్చేసి అక్కడి నుంచి అయితే కిందకి భూలోకం అయితే వచ్చేస్తుంది అనమాట అమ్మవారు. అమ్మవారు వచ్చినాక కొన్ని రోజులకి స్వామివారు కూడా కిందకైతే వచ్చేస్తారు. కానీ అమ్మవారు ఎక్కడుందనేది తెలియదు. తెలియనప్పుడు ఏం చేస్తాడంటే స్వామివారు ఇక్కడే ఈ పుష్కరిణి ఉన్న ప్లేస్లో అయితే తపస్సు అయితే చేస్తాడనమాట. 12 సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత పద్మ సరోవరం అనే ఈ పవిత్ర పుష్కరిణిలో బంగారు కమలంలో అమ్మవారు అయితే ప్రత్యక్షమవుతుందనమాట. అలా అమ్మవారు ఆవిర్భవించిన పుష్కరిణి కాబట్టి తప్పనిసరిగా మనం ఇందులో అయితే స్నానం చేయాలి. ఈ పక్కనే చూడొచ్చు, మనకి సూర్య భగవానుడి దేవాలయం ఉంటుంది. ఈ సూర్య భగవానుడి దేవాలయంకి ప్రత్యేకత ఏంటి అంటే స్వామివారే ఇక్కడ సూర్య భగవానుడిని ప్రతిష్ఠించారంట. ఇక్కడ సౌరశక్తి, అలాగే అమ్మవారి శక్తి, అలాగే స్వామివారి శక్తి అన్నీ కలిసి ఉన్నాయి కాబట్టి ఈ ప్లేస్ అనేది చాలా పవిత్రంగా ఉంటుందన్నమాట. మనం అందుకనే తిరుపతి వెళ్ళే ముందు అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఎప్పుడైనా స్వామివారిని దర్శనం చేసుకునే ముందు కంటే కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడం ఉత్తమము. చాలామంది ఏం చేస్తుంటారంటే ఫస్ట్ తిరుపతి వెళ్ళిపోతుంటారు డైరెక్ట్గా. వచ్చేటప్పుడు కొంతమంది దర్శనం చేసుకుంటారు, కొంతమంది అయితే అసలు దర్శనం అనేది చేసుకోకుండా వెళ్ళిపోతుంటారు. కానీ అలా కాదు, ఒక ప్యాటర్న్గా వెళ్ళాలి అంటే మీరు నేను చెప్పినట్టుగానే వెళ్ళాలి. ఎందుకంటే అలా వెళ్తేనే అయ్యిద్ది అనమాట.
ఇక్కడైతే అమ్మవారు వచ్చేసి కార్తీక మాసంలో శుక్ల పక్ష పంచమి నాడు ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్నప్పుడు పద్మావతి స్వరూపం ఏర్పడిందనమాట. అందుకని ఈ టైంలో అయితే అమ్మవారి బ్రహ్మోత్సవాలు చాలా బాగా చేస్తారనమాట. మనకి ఇక్కడ ఒక మినీ జాతరలాగా అయితే ఉంటుందంట, చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు రాలేదు. మీరు ఎవరైనా రావాలి చూడాలి అనుకుంటే మాత్రం ఈ టైంలో అయితే రండి, మీకు అయితే చాలా బాగా అనిపించిద్ది అనమాట. చూడడానికి కన్నుల విందుగా అనిపించిద్ది. మనం గేట్ నెంబర్ 3 నుంచి వచ్చాం కదా, ఇప్పుడైతే చూడొచ్చు మనకి ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మనకి అమ్మవారి మెయిన్ ప్రధాన గోపురం అనమాట ఆలయం. తూర్పు సైడ్ చూడొచ్చు, చాలా బాగుంటుంది ఇక్కడైతే మనకి. కాకపోతే మనం లోపలికి వెళ్ళాలంటే మాత్రం అక్కడ గేట్ నెంబర్ 3 నుంచే వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. లైన్ అయితే అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట మనకి. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ప్రతిరోజు ఉదయం 4:50 ఓపెన్ చేస్తారు. నైట్ 9:30 వరకు అయితే ఉంటుందన్నమాట. ఒక్క శుక్రవారం మాత్రమే 3:30 ఓపెన్ చేస్తారనమాట. ఎందుకంటే ఆ రోజు ప్రత్యేకమైన పూజలు అలా ఉంటాయి కాబట్టి శుక్రవారం రోజు 3:30 ఓపెన్ చేస్తారు. మనకి ఆలయంలో ఉపాలయాలు ఉంటాయి రెండు. ఒకటి శ్రీకృష్ణుడి ఆలయం ఒకటి ఉంటుంది. అలాగే మనకు వచ్చేసి సుందర రాజస్వామి ఆలయం అయితే ఉంటుందన్నమాట. ఉప ఆలయాలు అనమాట అవైతే వచ్చేసి. బయట అయితే మనం చూసాం కదా, సూర్య భగవానుడి ఆలయం అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ అన్ని ఆలయాలు అయితే సందర్శించండి. చెప్పినాను కదా, మొత్తం తిరుపతి యాత్ర అయితే మాత్రం మనకి కాణిపాకం నుంచి స్టార్ట్ చేసి ఇక్కడి నుంచి బయలుదేరి చెప్పినట్టుగా అన్ని వీడియోలు అయితే పెడతాను, మీరు చూడండి. ఈసారి మీరు కుదిరితే మాత్రం ఒకసారి ఇలా ట్రై చేయండి. వెళ్ళకూడదు అని కాదు, మనకి ఎక్కువ ఫలితం అనేది రావాలి అంటే తప్పనిసరిగా మనం ఈ ప్యాటర్న్ అయితే ఫాలో అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరైతే అన్ని వీడియోలు చూడండి. నేనైతే వెహికల్ తీసుకొని వెళ్ళాను, నాకు ఎంత కాస్ట్ అయింది ఏంటి అనేది మీకైతే లాస్ట్ వీడియోలో అయితే నేను చెప్తానమాట అంతా. నేనైతే హైదరాబాద్ నుంచి బయలుదేరి ఇంకా వేరే వేరే టెంపుల్స్ కూడా కొన్ని చూసుకుంటా వెళ్ళాను. కాకపోతే ఆ టెంపుల్స్ వీడియోలు కూడా పెడతాను. కానీ తిరుపతి యాత్ర అంటే మాత్రం స్టార్ట్ అయ్యేది కాణిపాకం నుంచి. మిగతా చాలా వీడియోలు అయితే ఉన్నాయి. అంటే నేను అన్నీ చూసుకుంటూ వెళ్ళాను, చెప్పాను కదా. మహానంది, యాగంటి ఇలా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. అన్నీ అయితే పెడతాను నేను. హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళు ఓన్ వెహికల్లో ఎలా వెళ్ళాలనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ.